చంద్రబాబు సహకారంతో ఆదర్శంగా గ్రేటర్ వినుకొండ అభివృద్ధి, ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సహకారంతో వినుకొండ పట్టణాన్ని గ్రేటర్ వినుకొండగా, రాష్ట్రంలో ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా తెలిపారు. భవిష్యత్ అవసరాల మేరకు పట్టణాన్ని నలువైపులా విస్తరిస్తామని, ఆగిపోయిన అమృత్ మంచినీటి పథకం, అర్బన్ హౌసింగ్ను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామన్నారు. ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ లబ్ధిదారులకు ఆరు నెలల్లో పూర్తి చేసిన ఇల్లు అందిస్తామని తెలిపారు. సమస్యల పరిష్కారమే లక్ష్యంగా వినుకొండలో పలు వార్డుల్లో ప్రభుత్వ చీఫ్ విప్ ఆంజనేయులు పర్యటించారు. స్థానిక ఇరవై మూడు, ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డుల్లో పర్యటించి స్థానిక సమస్యలను తెలుసుకున్నారు.
సిమెంట్ రోడ్డు వేద్దాం. అట్లాగా
కాలువలు కూడా కట్టించండి.
ఆక్రమణలు తొలగించండి. ఈ నలభై ఏడు రోడ్డు క్లియర్ చేసేయండి.
అలాగే సార్.
ఎవరన్నా ఎవరన్నా ఆక్రమణ ఉంటే వాళ్ళకి అవసరం వేరే చోట ఇద్దాం.
అలాగే సార్.
ముందు రోడ్డు రోడ్డు ఇచ్చేసి వాళ్ళకి ఇంకో చోట స్థలం ఇద్దాం కావాలంటే.
కనెక్టివిటీ బాగుంటుంది సార్.
కనెక్టివిటీ కోసం, ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం.
అలాగే. అట్లాగే సార్.
ఇది ఎంత సూపర్గా ఉంటుందండి.
నలభై తీసుకుని ఉన్న చోట వెడల్పు చేద్దాం. నలభై నాలుగు రోడ్ల ప్లాన్ కింద తీసేసుకుంటారు. మనకు అనుకోండి టీటీసీ ప్లాన్.